BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
నా పేరు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, భారతీయ జనతా పార్టీ జిల్లా అనకాపల్లి జిల్లా అధ్యక్ష బాధ్యతలో పనిచేస్తున్నాను. రేపు 2వ తారీఖున ఉదయం 10 గంటలకి అనకాపల్లి ఆర్డీఓ ఆఫీస్ ముందు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో సందేశ్ ఖలీ అనేటువంటి గ్రామంలో టీఎంసీ నాయకుడు షేక్ షాజహాన్ అనేటువంటి ఒక గూండా రాజకీయ నాయకుడు అవతారం ఎత్తి ఆ గ్రామంలో ఉన్నటువంటి మహిళల మీద అనేక రకాల అకృత్యాలు చేస్తూ వాళ్ళందరినీ నిర్బంధించి తన అనుచరులతో ఆ మహిళల మీద అకృత్యాలు చేస్తున్నటువంటి సంఘటన. ఆ సంఘటన నిరసిస్తూ దాని మీద వెంటనే విచారణ చేయాలని, అదేవిధంగా అతన్ని సమర్థిస్తూ మమతా బెనర్జీ ప్రభుత్వం అనేక విధాలుగా గత అనేక రోజులుగా అతన్ని అరెస్ట్ చేయకుండా కాపాడింది. నిన్న మాత్రమే అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క సంఘటనలన్నింటికీ నిరసనగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రేపు అన్ని జిల్లాల్లో కూడా ఈరోజు రేపు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అనకాపల్లి ఆర్డీఓ ఆఫీస్ ముందు రేపు ఉదయం 10 గంటల నుంచి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని ధర్నాని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. మరి ఈ రకమైనటువంటి సంఘటనల్ని తీవ్రంగా ఖండించాలి. మహిళల మీద జరుగుతున్నటువంటి అకృత్యాలు, అన్యాయాల విషయంలో మనం సహించకూడదు. తృణమూల్ కాంగ్రెస్ నాయకురాలు మమతా బెనర్జీ తను ఒక మహిళ అయినప్పటికీ కూడా మరి మహిళల మీద జరుగుతున్నటువంటి అకృత్యాల్ని ఖండించడం లేదు, ఆ చేసినటువంటి వ్యక్తుల్ని అరెస్టు చేయడం లేదు, పైగా వారిని సమర్థించే విధంగా టీఎంసీ నాయకురాలు వ్యవహరిస్తున్నారు. కాబట్టి అక్కడ టీఎంసీ ప్రభుత్వం చేస్తున్నటువంటి గూండాగిరి, అదేవిధంగా వాళ్ళ కార్యకర్తలు పూర్తిగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి దీనిని నిరసిస్తూ మనం రేపు చేయబోయేటువంటి ధర్నా ఏదైతుందో ఆ ధర్నాలో ప్రజలందరూ విస్తృతంగా పాల్గొని ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్య హక్కులు కాపాడబడాలి, ముఖ్యంగా మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ దారుణ సంఘటనల్ని ఖండించాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్న ధర్నాలో అందరూ పాల్గొని ధర్నాన్ని జయప్రదం చేయవలసిందిగా జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు రేపు ఉదయం 10 గంటల నుంచి 11 గంటల వరకు అనకాపల్లి పట్టణంలో గల ఆర్డీఓ ఆఫీస్ నందు అనకాపల్లి జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులైనటువంటి ద్వారపరెడ్డి పరమేశ్వర గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా మూకుమ్మడిగా అక్కడ నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. ఈ నిరసన కార్యక్రమం ఏంటంటే, ప్రజాస్వామ్య దేశంలో స్త్రీలకు స్వేచ్ఛ లేకుండా స్వేచ్ఛను హరిస్తున్నటువంటి వెస్ట్ బెంగాల్ యొక్క నిరంకుశ వైఖరికి నిరసనగా అక్కడ ఉండేటువంటి అకృత్యాలకు ఖండిస్తూ ఇక్కడ భారతీయ జనతా పార్టీ నిరసన కార్యక్రమం చేపడుతుంది. అలాంటి అకృత్యాలను ప్రోత్సహించేటువంటి పార్టీ ఇండియా కూటమిలో ఒక భాగమయ్యి రేపు ఉదయం ఇండియా కూటమి కానీ అధికారంలోకి వస్తే భారతదేశం ఏ విధంగా విచ్ఛిన్నమవుతుందో దానికి తార్కాణం ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. కేవలం ఒక పార్టీ ఆ రాష్ట్రంలో అధికారం ఉన్నప్పుడే హిందువులకి స్వేచ్ఛ లేకుండా, అక్కడ ఉండేటువంటి స్త్రీలకి స్వేచ్ఛ లేకుండా, అక్కడ యుక్త వయసులో వస్తున్నటువంటి విద్యార్థులు స్కూల్కి వెళ్లకుండా అనేకమైనటువంటి ఆటంకాలు కలిగిస్తున్నటువంటి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ రేపు ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఉండేటువంటి భారతీయ జనతా పార్టీ యొక్క సానుభూతి పరులు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులందరూ కూడా రేపు తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం.